ఇప్పుడేమో చికెన్ తెచ్చారు, నాకేమో ఫ్రై చేయమన్నారు. నాకు ఫ్రై రాదు, ఏం చేయను? ఐడియా! చింగ్ చింగ్.
వచ్చిందండి వయ్యారి.
ఏమండి,
ఆ,
మీ డ్యూటీ అయిపోయిందా?
లేదు.
ఏం చెప్పావురా?
ఇంకా ఎంతసేపు అండి?
ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్.
ఓకే.
ఏం దేనికి?
ఏం లేదు.
హ్మ్. ఎందుకు వచ్చిందో ఎందుకు వెళ్తుందో ఏంటో.
ఏమండి, ఇంకా అవ్వలేదా?
అరే ఏంట్రా ఇది?
అయిపోవచ్చింది. ఎందుకే అంత కంగారు?
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఏం లేదు. ఏమండి, అయిపోయిందా?
ఆ, అయిపోయింది. ఇప్పుడు చెప్పేది దేనికో? ఇందాకల బట్టీని తినేస్తున్నావు. ఏం బయటికి వెళ్దామా?
ఏంటి మమ్మీ, ఎవడీడు?
కాదండి.
మరి దేనికి అన్నిసార్లు వచ్చి డ్యూటీ అయిపోయిందా డ్యూటీ అయిపోయిందా అని అడిగావు? దేనికి అంత కంగారు? ఏ బయటికి వెళ్ళి ఏమైనా తేవాలా నేను?
అబ్బే కాదండి.
మరి?
చికెన్ ఫ్రై చేస్తారని.
ఓరి దీని అసలు.
ఏంటి, నేనా?
ఏదో తేడాగా ఉందేంటి?
మీరైతే బాగా చేస్తారని.
くるりんくるくる。
ఒసేయ్, నేనెప్పుడు చేశానే?
మన పెళ్ళైన కొత్తలో చేశారు కదండి, చాలా బాగుంది తెలుసా?
ఒసేయ్, పెళ్ళైన కొత్తలో నీ మీద వదిలే, నీకు ఫ్రై రాదని నీ మీద ప్రేమతో చేశానే అప్పుడు.
నాకు ఇప్పుడు కూడా సరిగ్గా రాదండి. ఏ అప్పుడున్న ప్రేమ ఇప్పుడు లేదా నా పైన?
ఫీల్ అయ్యాను, పొంగుమూతి పెట్టుకున్నాను.
అలా అని కాదే. సరే పద వస్తాను. దీన్ని ప్రేమించి పెళ్లి చేసుకొని పెళ్ళైన కొత్తలో పెద్ద గొప్పలకు పోయి ఓ అన్నీ వెళ్ళి చేసేవాడిని. ఇప్పుడు దీనికి ఇదే అలవాటు అయిపోయింది. పద, నాకు అవ్వాలి, నాకు ఇలాగే అవ్వాలి. వెళ్ళి ఏపుకోవడమే చికెన్ని.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా నా బతుకు.
ఇదే చికెన్ అందుకో.
ఇదండి.
ఆ, కళాయి.
ఆ, సరే.